ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో 2025 జనవరిలో నాలుగు శక్తివంతమైన గ్రహాలు మార్పు జరగనున్నది. ఈ మార్పు వలన కొత్త ఏడాది మొదటి నెల ఈ రాశుల వారికి కాసుల వర్షం కురుస్తుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me. Thank you for watching. ఇంకొన్ని రోజుల్లో 2024 ముగిసిపోతుంది, 2025 వచ్చేస్తుంది. మొదటి నెల జనవరి చాలా మంచి సమయము. శక్తివంతమైన గ్రహాల గమనంలో జనవరి నెలలో పలువురికి మంచి ప్రయోజనాలు కలగబోతున్నాయి. అయితే ఈ గ్రహాల మార్పు వల్ల పలు రాశుల వారిపై ప్రభావం పడుతుంది. జనవరి 2025లో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఏ మార్పులు వస్తాయి, అవి వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. నాలుగు గ్రహాల సంచారము జనవరి 2025లో జరగబోతుంది. జనవరి నెల బుధుడు సంచారంతో మొదలు కాబోతుంది. 2025 జనవరి 4న వృశ్చిక రాశిని వదిలిపెట్టి ధనుసు రాశిలోకి బుధుడు ప్రవేశిస్తాడు. ఈ రాశిలో 20 రోజులు ఉంటాడు. జనవరి 24న మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక రెండవది సూర్య సంచారము. సూర్యుని సంచారం కూడా పలు మార్పులకు చోటు చేసుకుంటుంది. సూర్య భగవానుడు జనవరి 14న మకర సంక్రాంతి రోజున ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి సంక్రమిస్తాడు. దీంతో ప్రయాగరాజ్లో మహాకుంభం మొదలవుతుంది. అన్ని శుభకార్యాలు కూడా ఆ రోజు నుండి మొదలు అవుతాయి. ఇక మూడవది కుజుడు సంచారము జనవరిలో ఉండబోతుంది. కుజుడు మిథున రాశిలోకి ప్రవేశించి ఆశీర్వాదాలను కురిపిస్తాడు. జనవరి 21న మిథున రాశిలోకి కుజుడు ప్రవేశించడంతో పలు రాశుల వారిపై ప్రభావం పడుతుంది. ఇక నాలుగవది శుక్ర సంచారము. శుక్రుడు సంచారంతో జనవరి 2025 పలు రాసుల్లో మార్పు ఉంటుంది. శుక్రుడు సంపద, శ్రేయస్సుకి అధిపతి. శుక్రుడు 28 జనవరి 2025న కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచరిస్తాడు. ఈ గ్రహాల మార్పు ఏ రాశులపై ప్రభావం చూపిస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము.
కుంభరాశి. జనవరి 2025 కుంభరాశి వారికి బాగుంటుంది. ఈ గ్రహాల మార్పు వలన కుంభరాశి వారికి లాభాలు కలుగుతాయి. కొత్త సంవత్సరము మొదటి నెల ఈ రాశుల వారికి అదృష్టం కలుగుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇక రెండవ రాశి తులారాశి. కొత్త సంవత్సరము మొదటి నెల జనవరిలో తులారాశి వారికి కూడా ఎన్నో ప్రయోజనాలు కలగబోతున్నాయి. పోటీ పరీక్షలలో చదువుతున్న వారు సక్సెస్ అందుకుంటారు. సొంత వ్యాపారం చేయడానికి కూడా ఈ సమయము అనుకూలంగా ఉంటుంది. ఇక మూడవ రాశి మేషరాశి. ఈ రాశి వారికి మొదటి నెల చాలా బాగుంటుంది. మీ ఉద్యోగ పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. పై అధికారులు మీపై పెద్ద బాధ్యతని అప్పగించగలుగుతారు. ఒంటరి వ్యక్తులకు వివాహ ప్రతిపాదనలు రావచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.